క్రికెట్ క్రికెట్కి ఎప్పుడైనా వెళ్ళావా?
లేదే.
అంతమంది జనం మధ్యన ఎంత వినోదంగా క్రికెట్ చూడొచ్చు తెలుసా? లక్షలు ఖర్చు పెట్టి వినోదానికి వెళ్తూ ఉంటారు. నిన్ను తీసుకువెళ్తా అక్కడికి, వస్తావా?
ఆ, తీసుకెళ్ళు.
ఫుట్బాల్ స్టేడియాలు.
Football stadium.
ఓ అవునవును, కమాన్.
ఇన్నున్నాయా?
సినిమా థియేటర్స్,
ఇన్ని అంటే పిచ్చోడా, సినిమాకి వెళ్ళావా?
లేదు. ఇప్పుడు
కోట్లు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తా ఉన్నారు. ఆ సినిమాలకి వెళ్ళి ఎంత సంతోషంగా ఆనందంగా ఎంజాయ్మెంట్ చేయొచ్చు తెలుసా?
సినిమాలా? అన్ని కోట్లు పెడితేస్తారా?
అవును మరి,
అంత డబ్బే?
నీకోసమే. ఇంకా ఏముంది, ఇంకా ఉన్నాయి నా దగ్గర.
ఇంకా ఉన్నాయా?
చూసావా ఇది? చూసావా?
ఏంటిది పలకలా ఉంది?
పలక్కదర పిచ్చోడా, మొత్తం లోకమంతా దీంట్లోనే ఉంది.
ఏంటి దీని పేరేంటి?
దీని పేరు ఏమిటా? ఎప్పుడు వినలేదు ఇది?
లేదే.
స్మార్ట్ ఫోన్.
స్మార్ట్ ఫోనా?
ఆ చూడటానికి
గొప్పడు కదా, యాపిల్ ఫోన్, ఐఫోన్ కంపెనీస్ ఉన్నాయి. ఎంత డబ్బు అయినా పర్వాలే. ఓకే.
చూడటానికి స్మార్ట్గా ఉంటుంది.
ఎలా?
దీంట్లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్,
యూట్యూబా?
యూట్యూబ్ కాదు యూట్యూబ్.
యూట్యూబా?
ఆ చూసావా?
ఏంటి దానివల్ల ప్రయోజనం?
ఇలాగా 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 ఇలాగన్నావంటే లోకమంతా దీంట్లోకి వచ్చేద్దే.
హే,
ఏ చిన్న, ఆ ట్యూబ్లోకి వెళ్ళావంటే పైకి కిందకి తిరగడమే, బయటికి రావడం ఉండదు.
నీ ఏది కావాలంటే అది చూడొచ్చు.
ఏది?
ఎంత టైం అవుతుందో తెలీదు.
నీ ఎంత టైము గడిపేసినా నీకు సమయమే తెలీదు.
హే, భలే ఉందే.
అది అది ఆ చూసావా, నాకేమి తెలియదు అన్నట్లు చూసావు. చేతిలోకి వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఏళ్ళు కదిలిపోతున్నాయి.
ఇన్నున్నాయా దీంట్లో?
ఇన్నా చూడు, ఒకసారి చూడు, మొత్తం లోకమంతా వచ్చేద్ది. నువ్వు ఉదయం మొదలుకొని పడుకునే వరకు కూడా నువ్వు చూస్తూనే ఉండొచ్చు.
ఇంత చిన్న ఫోన్లో
నీ టైం అంతా అక్కడ సరిపోద్ది.
ఇన్నున్నాయా? హే,
బాగానే దొరికాడు.
భలే ఉంది ఈ ఫోను. స్మార్ట్ ఫోన్ అంట.
నీకు వినోదం చాలా అవసరం అమ్మా.
బా, భలే ఉంది.
అలా
ఇన్ని వస్తున్నాయి ఇందులో.
అలా పడి ఉంటాడు నా చేతిలో.
నా చేతికి చిక్కినటువంటి మనిషి తప్పించుకోవడం అంత ఈజీనా?
అయ్యో, ఏంటి ఈ మనుషుడు సమస్త కీళ్లకు డబ్బే కారణమని తెలియక ఎలా ఈ ఉచ్చులో పడిపోయాడు?
భలే ఉంది ఈ ఫోను.
అబ్బా, ఈ డబ్బు దాని తర్వాత వచ్చిన అధికారం ఎంత విర్రవీగిపోతున్నాడు మనుషుల్ని కూడా లెక్క చేయకుండా. ఈ వినోదాలు వ్యసనాలైతే ఇతను బందీగా చేసి బానిసగా అయిపోయాడు. తను పక్క సిగరెట్ కాల్చడం వల్ల ఊపిరితిత్తులు పాడైపోతున్నాయన్నా సరే అస్సలు లెక్క చేయట్లేదే. అయ్యో, ఆ మద్యం తాగడం వల్ల లివరు కిడ్నీలు కూడా పాడైపోతున్నాయి. అయినా ఎందుకు ఈ మనుషుడు ఇలా లెక్క చేయకుండా తాగుతున్నాడు? అయ్యో.
ఈ మనుష్యుని దేవుని మాటలు వినబడకుండగా నాకు నచ్చిన స్థలాలకు నడిపిస్తాను. హలో చిన్న, ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు నీకు పరిచయం చేయవలసినటువంటి వారు. చూడు చూడు, నువ్వు అసలే అధికారివి కదా, చాలా టీవీగా ఉండాలి, సమాధానం చాలా పొగరుగా ఉండాలి. కాబట్టి నీకు
అవునా?